హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో చాలా రోజులు అయిపోయింది కదా నేను లాంగ్ వీడియో చేసి. సిచ్యువేషన్స్ ఏం బాగాలేవు, ఇంకా అందుకే నాకు కూడా ఇంట్రెస్ట్ అస్సలు రావట్లేదు. అది కూడా యూట్యూబ్ ఓపెన్ చేసి, స్టూడియో ఓపెన్ చేసి చూసేసరికి కనీసం వ్యూస్ రావట్లేదు. ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదు అసలు. ఈ మధ్యన హాస్పిటల్ పని అని అవి బాగా స్ట్రెయిన్ అయిపోయాము. ఇంకా అందుకే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు వీడియోస్ చేయడానికి, ఇంట్రెస్ట్ లేక పెట్టలేదు. ఎప్పుడో అప్పుడప్పుడు మామూలుగా ఏవో షార్ట్ వీడియోస్ అట్లా పెడతాను ఇప్పుడు అంతే. సో ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ subscribe చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. దయచేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చాలా డల్ అయిపోయింది నా ఛానల్. ఇంతకుముందు మంచిగా ఉండేది SSC GD videos గురించి పెట్టేటప్పుడు. బట్ నేను ఆ వీడియోస్ చెయ్యాలి అని నాకు ఏంటంటే మ్యాటర్ గ్యాదర్ చేసుకుని ఇవన్నీ చేయడం నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. సర్లే నా రెగ్యులర్ వీడియోస్ నేను నార్మల్గా చేసే పనులే చేద్దామని చెప్పేసి ఇంకా ఆపేసాను. వ్యూస్ రాకపోతే ఈరోజు కాకపోతే రేపైనా వస్తాయని చెప్పేసి. సో అంతే. అయితే విషయం ఏంటంటే మొన్న సంక్రాంతికి అయితే ఇంటికి వెళ్ళలేదని చెప్పాను, మీ అందరికీ తెలుసు. తర్వాత నేను జర్నీ బ్లాగ్ కూడా పెట్టాను. సో ఎలా ఉంటుంది జర్నీ అని చెప్పేసి చాలా బాగా జరిగింది. 2025 వచ్చేసరికి నాకు జర్నీ మంచిగా ఉండాలని కోరుకున్నాను, అది ఒక్కటే కోరుకున్నాను దేవుడికి. సో జర్నీ అయితే మంచిగానే ఉంది. ఇటు నుంచి వెళ్ళినప్పుడు అటు నుండి వచ్చినప్పుడు రిటర్న్లో కూడా బాగానే ఉంది. బట్ ఏంటంటే మరి మా బ్యాడ్ టైం అనుకోలో లేకపోతే అవతల టైం గుడ్ టైం అనుకో నాకు తెలియలేదు. బట్ కొన్ని కొన్ని విషయాల్లో మాకు చాలా ఇదనమాట. అసలు నాకు ఒక్కొక్కసారి అనిపించేది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మా లైఫ్లో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరికి ఎప్పుడు మేము ఎవరికైనా మేము సాయం చేసామే తప్ప ఎప్పుడు అంటే మా వరకు మాకెంత సహాయం చేయగలమో అంతవరకు నేను హెల్ప్ చేశానే తప్ప ఎప్పుడు కూడా నేను ఎవరి గురించి రూపాయి ఆశించను. ఎవరిదో నాకు వచ్చేయాలి లేకపోతే ఏదైనా కలిసిపోవాలి అని అస్సలు నాకు లేదు, రాదు కూడానా. అది నా మెంటాలిటీయే కాదు. మా హస్బెండ్ కూడా నిక్కచ్చిగా ఉంటాడు. సో మా ఇద్దరు మెంటాలిటీలు అంతే. కాకపోతే దేవుడు మాకు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే 2025 వచ్చింది, అప్పటి నుంచి ఈ 2025 వచ్చిందంటే కరెక్ట్గా 1 month అయ్యింది అనుకుంటా, 1 month అయ్యింది. ఇప్పుడు ఫిబ్రవరి నడుస్తుంది, ఇంకా స్టార్టింగ్ ఇది ఇంకా. సో అయితే 1 మంత్లో మాకు దగ్గర దగ్గర హాస్పిటల్కే మాకు 40,000 అయిపోయింది. అది కొన్ని కొన్ని కారణాల వల్ల తర్వాత చెప్తాను మీకు అవన్నీ కూడా. అసలు సరే 40,000 అయినా నన్ను దాని గురించి నేను డబ్బుల గురించి నేను బాధపడట్లేదు. బట్ ఆ రిపోర్ట్స్ ఏవైనా సరే మంచిగా రావాలని దేవుడిని కోరుకుంటున్నాను అంతే. సో అంతకుమించి ఇంకేట్లేదు. బట్ ఎంత డబ్బులు ఖర్చు అయిపోయినా రిపోర్ట్స్ పాజిటివ్గా మనకు అనుకూలంగా వస్తే నాకు అదే చాలు. సో అందుకోసమే వెయిట్ చేస్తున్నాము. అనుకోకుండా ఇలా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఒకదాని గురించి మేము వెళ్తే ఇంకొకటి చెప్పడం, ఒకదాని గురించి మేము వెళ్తే ఇంకొకటి చెప్పడం, అలా మాకు దగ్గర అంత డబ్బులు అయిపోయినాయి. సరే ఇంకా సంక్రాంతికి వెళ్ళలేదు. సంక్రాంతికి వెళ్ళకపోయినా ఇంటి దగ్గర ఎవరైనా బట్టలు తీసుకుంటారని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఎంత కొంత డబ్బులు నాకు కలిగినంత నేను వేసాను మా వాళ్ళకి.
అంత అయిపోయింది. తర్వాత బాగానే ఉంది. ఒక ఎంత అకౌంట్లో ఒక 30,000 40,000 ఉంచుకున్నాము. అవి ఆ డబ్బులు ఉంచుకునే డబ్బులే దగ్గర దగ్గర 60,000 అంత ఉంటే ఆ డబ్బులు ఏంటంటే ఈ హాస్పిటల్ పని అనేది ఖర్చు అయిపోయినాయి. ఇంకా అలా అనుకోకుండా అనమాట, కొన్ని కొన్ని మేము అనుకోవట్లేదు అవి, కానీ అలా జరిగిపోయినాయి అవి. అట్లా డబ్బులు చాలా ఖర్చు అయిపోయినాయి. అసలు పోనీలే ఇంకా డబ్బులు ఖర్చు అయిపోయినా సరే నాకు అనుకూలంగా రిపోర్ట్స్ వస్తే చాలు అని చెప్పేసి అట్లా అనుకున్నాను. ఆ దేవుడిని కూడా ఇప్పటికీ అదే కోరుకుంటాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా రిటర్న్లో మేము వస్తున్నప్పుడు కరెక్ట్గా ఫోన్ పోయిందనమాట. అసలు అది మేము చెప్తున్నాను కదా, ఇంటి దగ్గర ఆల్రెడీ ఒక విషయంలో మేము ఆ విషయం గురించి నేను ట్రైన్లో వస్తున్నంతసేపు బాధపడ్డాను, అయ్యో ఇలా చేయకుండా ఉండాల్సిందే, ఇలా చేయకుండా ఉండాల్సిందే అని చెప్పేసి. ఇంకా రిటర్న్లో వస్తున్నప్పుడు హౌరా వరకు వచ్చేసాము. ఇంటి నుంచి హౌరా వరకు మా ఆయన మోసుకుని వచ్చాడు సెల్ని. హౌరా రైల్వే స్టేషన్లో దిగేసి ఇంకా బయటకు వచ్చాము. పెద్ద మార్కెట్ అవుతుంది మాకు ఇక్కడ షీల్డాలో. సో ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పేసి అక్కడ లగేజీలతో ఉన్నాము. చెప్పాను కదా లగేజీలకు దండం అసలు, నిజంగా ఈ లగేజీలు మొయ్యలేక సగం చచ్చిపోయాము మేము. అంటే రైస్ ఇంటి నుంచి తీసుకురావడము, బీహార్లో ఉండేటప్పుడు మాకు బీహార్లో రైస్ దొరికేవి మంచిగా, అవే తినేవారము, ఎప్పుడు ఇంటి నుంచి తీసుకెళ్ళలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే రైస్ ఎప్పుడు కూడా ఇంటి నుంచే మోసుకొస్తాము. అలానే ఒక్కసారి వేసుకోవచ్చు కదా అక్క అని మీరు అనొచ్చు, ఒక్కసారి వేసుకోవచ్చు, కాకపోతే ఇంటి దగ్గర కూడా రైస్ ఉండాలి కదా, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొనుక్కుని అట్లా చేసామన్నమాట. ఇంకా అందుకే ఒక్కసారి వేయలేదు. ఈసారి ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం ఒకేసారి వేసుకోవాలి. అయితే రైస్ పట్టుకున్నాం, ఇంకా లగేజ్ ఇంటి నుంచి వచ్చినప్పుడు ఏవో ఒక లగేజ్ తినడానికి గానో లేకపోతే ఇంకా పిల్లడివి అలాగా ఇలాగా అవన్నీ లగేజ్లు, ఇంకా ట్రాలీ ఇవన్నీ ఎక్కువైపోయినాయి మాకు. బాబును ఒకటి నేను ఎత్తుకోవాలి, ఇవన్నీ లగేజ్లు ఎక్కువైపోవడం ఏంటంటే మా ఆయన పాకెట్లో ఫోన్ పెట్టాడు. అసలు ఎంత బీడు ఉంటుందంటే మార్కెట్, అసలు కిక్కిరిసి ఉంటారు మనుషులు. ఎప్పుడు మాకు ఇలా జరగలేదు. 2 టైమ్స్ మేము ఆ మార్కెట్ నుంచి వచ్చాము, బట్ ఇప్పుడు మాకు ఇలా జరగలేదు. కాకపోతే ఏంటంటే మాకు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఆ మార్కెట్లో చాలా జరుగుతాయి అట్ట దొంగతనాలు, మాకు తెలియదు. బట్ మేము ఇప్పుడు మామూలుగా వచ్చేసేవారిని. ఈసారి మాకు అసలు ఆ పళ్ళు కూడా మేము ఏం కొనలేదు. ఒక అదే ఒక 3 టైప్స్ ఆఫ్ పళ్ళు కొన్నాం అంతే. అవి కూడా ఎప్పుడు తినని పళ్ళు ఎప్పుడు తినలేదు కదా, అసలు టేస్ట్ చేద్దామని చెప్పేసి అట్లా అనుకుని కొన్నాము. అప్పుడే ఫోన్లో డబ్బులు తీసాడంట మా ఆయన, తీసి ఇచ్చాడు. ఇంకా కొంచెం ముందుకు నడిచామన్నమాట. నడిస్తే ఆ తర్వాత ఏవో ఇంకా గ్రేప్స్ ఇంకేముంటే తీసుకున్నాము, స్ట్రాబెర్రీస్ అవి తీసుకున్నాం. ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయినాము. అక్కడికి వచ్చి మా ఆయన ఏమొచ్చి ఫోన్ శ్రావంతి నన్ను అడుగుతున్నాడు. ఇది నన్ను అడుగుతున్నావు ఏంటి, నా ఫోన్ నా దగ్గర ఉంది, నీ ఫోన్ చూసుకో మరి అని చెప్పేసి అట్లా అన్నాను. ఇంకా అప్పటికే ఫోన్ పోయింది, మిస్ అయిపోయింది. ఇంకా రైల్వే వాడికి చెప్పినా కూడా ఉపయోగం లేదు, ఎందుకంటే రైల్వే స్టేషన్ పక్కన మార్కెట్ అవుద్ది, కాకపోతే వాడికి సంబంధం లేదు అది బయట ఉన్నదని. కాకపోతే ఇంకా నేను దాని వెనకపడి ఇవన్నీ చేయలేమని చెప్పేసి వచ్చేసాము.
వచ్చిస్తే ఇంకా సర్లే ఏదో ఒకలా బాధపడ్డాము. ఇంటి దగ్గర అలా జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఫోన్ పోయింది. ఇప్పుడు సర్లే ఏం చేస్తామో, బడ్జెట్ లేదు, కొత్త ఫోన్ తీసుకుందామని అలా ఆలోచిస్తాము. ఇద్దరు ముగ్గురికి సార్లకు ఫోన్ చేసి, మా ఆయన సార్లు ఉంటారు కదా, ఫోన్ చేసి ఇలా కడుక్కున్నాము. చూడరి నీ ఇష్టమేనని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు. కాకపోతే ఏం చేయాలి, మాకు అసలు అర్థం కాలేదు. నేను అన్నాను ప్రజెంట్ మన దగ్గర బడ్జెట్ లేదు, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మనం నెక్స్ట్ మార్చిలో మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏదో ఫోన్ సెకండ్స్ తీసుకుందామాయా అని చెప్పాను. లేకపోతే నాకు కీప్యాడ్ మొబైల్ కొనేసి నా ఫోన్ నువ్వు తీసుకో అని చెప్పేసి అట్లా అన్నాను. నాకు పెద్ద డ్యూటీలో అవసరం ఉండదులే అని చెప్పేసి, ఇంకా అవసరమైతే మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా వాళ్ళు వాట్సాప్తో పంపిస్తానులే అట్లా అని చెప్పేసి అట్లా అనుకున్నాను. కాకపోతే 6,000 రూపాయలకు ఒక ఫోన్ మా ఆయన సెకండ్స్ చూశాడు, బాగానే ఉంది అనుకున్నాం. సరే 6,000 రూపాయలు తీసుకుందాంలే, 1 year 1.5 year అట్లా వచ్చినా మంచిగా వాడుకుంటే వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసాము. ఇంకా ఫోన్ కోసం అని చెప్పేసి మా ఇద్దరం వెళ్ళాము. జస్ట్ మా ఆయన చూసాడు కాసేపు ఫోన్ని, నేను ఇలా నా చేతిలోకి తీసుకుందామని చెప్పేసి బాబుని మా ఆయన చేతికి ఇస్తున్నప్పుడు మా ఆయన ఫోన్ని నా తీసుకుంటుంటే కరెక్ట్గా మా బాబుని తగిలించేసాడు ఫోన్కి, అది కింద పడిపోయింది. ఆ ఫోన్ కూడా స్క్రీన్ పగిలిపోయింది. ఇంకా తప్పదు కదా, ఆడికి డబ్బులైనా ఇవ్వాలి, లేకపోతే ఫోన్ అయినా తీసుకోవాలి. సచ్చినట్టుగా ఇంకా ఫోన్ తీసుకున్నాము. మా బ్యాడ్ టైం ఎలా నడుస్తుందంటే నాకు అసలు అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు ఎవరి విషయంలో తప్పు చేయలేదు నాకు తెలిసినంత వరకున్నా. అంటే ఒకరికి ఎప్పుడైనా హెల్ప్ చేసాను తప్ప నేను ఎప్పుడు అలా చెప్తాను. కొంతమంది చూస్తుంటే అనిపిస్తుంది నాకు, వాళ్ళు ఇన్ని రకాలుగా అంటే కొంతమంది ఉంటారు కదా, అలా చూస్తే వాళ్ళకి ఎంత బాగా జరుగుతుంది అంటే వాళ్ళు చేసిన నేను వాళ్ళకన్నా చాలా బెటర్ కదా అట్లా. అంటే ఎవరికైనా సాయం చేయడంలో కానీ లేకపోతే ఎవరికి నేను ఎప్పుడు బాధ పెట్టాలనుకోని ఇప్పుడు నేను అసలు ఎప్పుడు కూడా నా మెంటాలిటీయే కాదు నాది. మరి నాకెందుకు ఇలా జరుగుతుందిరా దేవుడా అని అనిపిస్తుంది నాకు. ఒకరి విషయంలో జోక్యం చేసుకో నేను, సర్లే పోనీలే, నా గురించి ఒకవేళ వేరే వాళ్ళు బ్యాడ్గా అనుకున్నా సరే సర్లే అనుకుంటే అనుకోలే అని చెప్పేసి వదిలేస్తాను. అటువంటిది నాకే ఎందుకు ఇలా జరుగుతుందని చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా నాకైతే ఏడుపు వచ్చేసింది, గుండెల్లో బాధ అనమాట. బాధ ఎట్లా అంటే ఏంట్రా బాబు నా లైఫ్ ఎందుకు ఇలా జరుగుతుంది, ఇప్పటికీ దగ్గర దగ్గర ఎంత ఖర్చు అయిపోయినాయి, అస్సలు మనకి వెనక ముందు సాయం చేసేటప్పుడు కూడా ఎవ్వడూ లేడు. అంటే కనీసం పేరెంట్స్ ఉంటే ఓకే హెల్ప్ చేస్తారు, ఎంతో కొంత ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారు. మెయిన్ ఫైనాన్షియల్గా బాధపడకూడదు ఎవరు కూడా. ఏ పర్సన్ అసలు ఫైనాన్షియల్గా బాధ వచ్చిందంటే ఆ వ్యక్తి కొన్ని కొన్ని సందర్భాల్లో సూసైడ్ చేసుకున్నా కూడా ఏదవుతాడు. అక్కడ నీకేంటి అక్కడ జాబ్ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు. జాబ్ ఒక్కటే ఉంది అంతే, జాబు ఉంది కానీ ఆ శాలరీ జస్ట్ మొన్న వచ్చింది శాలరీ, ఇంకెన్ని రోజులు కాలేదు, అసలు రూపాయి కూడా మా చేతిలో లేదు, నిజంగా చెప్తున్నాను. అటువంటిది అంటే అంత తొందరగా అసలు మాకు తెలియకుండానే ఖర్చులు అయిపోతాయి. మేము అలా అని చెప్పేసి వేస్టేజ్ ఖర్చులు కూడా పెట్టలేదు, ఇలా హాస్పిటల్ కానీ చాలా డబ్బులు ఖర్చు అయిపోయినాయి మాకు. ఇంకా అందుకే ఇప్పుడు మాటి మాటికి మేము ఇంటికి వెళ్ళడం అలా జరిగింది.
సర్లే ఇంకా దేవుడు ఎంతవరకు ఆడుకుంటాడు ఆడుకుని అని చెప్పేసి నేను కూడా వదిలేశాను. కానీ ఇందాక మేము ఫోన్కి వెళ్ళేసరికి ఆ ఫోన్ పగిలిపోయేసరికి నాకు అప్పుడు అనిపించింది, ఇదేంటమ్మా మరీ ఇంత బ్యాడ్ టైం నడుస్తుందా మాకు, అది వదిలేయండి ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో అని చెప్పేసి అది మెయిన్ భయం వేసింది నాకు. ఇంటికి వచ్చిన తర్వాత అసలు అది ఏం చేయాలనిపించలేదు, వంట చేద్దామన్నా ఏం చేద్దామన్నా అసలు ఏం అనిపించట్లేదు నాకు. ఇదేంటిది ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందా అని చెప్పేసి అసలు భయపడుతున్నాను నేను, ఏం జరుగుతుందో ఏంటి అని చెప్పేసి. బట్ ఏదో ఒకటి జరగనీలే ఇంకా అని చెప్పేసి చిరాకు వచ్చింది లైఫ్ అంటే. పిల్లాడు ఉన్నాడని ఇంకా అలా కొంచెం ఇదవుతాం, లేకపోతే అసలు ఇంట్రెస్ట్ లేదు. చూద్దాం ఏం జరుగుతుందో, అదనమాట విషయం. అక్కడ నుంచి రావడం, ఫోన్ పోవడం, మళ్ళీ కొత్త ఫోన్ కొనడం, ఆ ఫోన్తో ఇప్పుడు వీడియో షూట్ చేస్తాను పగిలిపోయిన ఫోన్తో నేను. చూద్దాం ఎలా వస్తుందో. ఓకేనా, లైక్ చేసి వెళ్ళండి. Bye bye.
అసలు.